om shanti. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 16, 2024. శివ భగవాను వాచ. మధురమైన పిల్లలు, మీకు ఆత్మిక నైపుణ్యాన్ని నేర్పించేందుకు తండ్రి వచ్చారు. ఈ టెక్నిక్ ద్వారా మీరు సూర్య చంద్రులను కూడా దాటుకొని పరంధామానికి వెళతారు. ప్రశ్న: సైన్స్ దర్పానికి శాంతి దర్పానికి గల వ్యత్యాసం ఏది? జవాబు: సైన్స్ గర్విష్ఠులు చంద్రుడు నక్షత్రాలపైకి వెళ్లేందుకు ఎంతో ఖర్చు చేస్తున్నారు. శరీరాన్ని కూడా కష్టంతో తీసుకెళ్తారు. వారికి రాకెట్ ఎక్కడ ఫెయిల్ అవుతుందోనని భయం ఉంటుంది. పిల్లలైన మీరు శాంతి గర్వస్థులు, అంటే శాంతి గర్వం, శుద్ధమైన గర్వం కలిగిన వారు. చిల్లి గవ్వ ఖర్చు కూడా లేకుండా సూర్యచంద్రులను కూడా దాటుకొని మూలవతనానికి వెళ్ళిపోతారు. మీకే భయమూ లేదు. ఎందుకంటే మీరు శరీరాన్ని ఇక్కడే వదిలి వెళ్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి ద్వారా శాంతిగా ఉండే కళను నేర్చుకొని ఈ హద్దు ప్రపంచాన్ని దాటి బేహద్దులోకి వెళ్ళాలి. ఆ తండ్రి మనకు ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి ఎంతో గొప్ప బహుమతినిస్తున్నారనే నష ఉండాలి. సెకండ్ పాయింట్, నిర్భయంగా చాలా రసవత్తరంగా సేవను చేయాలి. మాయతో చేసే యుద్ధంలో శక్తివంతులై విజయం పొందాలి. మురళి విని సుజాగృతులై ఉండాలి. అందరినీ జాగృతం చేయాలి. వరదానము: పరమ పూజ్యులుగా అయ్యి పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మ భవ. వివరణ: నేను పూజ్య ఆత్మను. ఈ శరీరమనే మందిరంలో విరాజమానమై ఉన్నాను. సదా ఈ స్మృతిని జీవితంలోకి తీసుకురండి. ఇటువంటి పూజ్య ఆత్మలే అందరికీ ప్రియంగా ఉంటారు. వారి జడమూర్తులు కూడా అందరికీ ప్రియమనిపిస్తాయి. భలే ఎవరైనా పరస్పరం కొట్లాడుకున్నా విగ్రహాలను ప్రేమిస్తారు. ఎందుకంటే వారిలో పవిత్రత ఉంది. కనుక నా మనస్సు, బుద్ధి సంపూర్ణ స్వచ్ఛంగా అయ్యిందా? కొంచెం కూడా అస్వచ్ఛత మిక్స్ అవ్వలేదు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎవరైతే ఇలా సంపూర్ణ స్వచ్ఛంగా ఉంటారో వారు పరమాత్మ ప్రేమకు అధికారులు. స్లోగన్: జ్ఞాన ఖజానాను స్వయంలో ధారణ చేసి ప్రతి సమయం, ప్రతి కర్మను తెలివితో చేసేవారే జ్ఞానయుక్త ఆత్మలు. అచ్చా, ఓం శాంతి.